Hi friends, Bigg Boss season nine promos ఈ రోజు ప్రోమోస్ చూసే ఉంటారు. ఈ రోజు ప్రోమోలో తనూజ అయితే నైఫ్ను పట్టుకొని ఎవరికి రీతు చౌదరికి అయితే ఇస్తుంది. రీతు చౌదరికి ఇస్తే రీతు చౌదరి పోయి దివ్యాని అయితే పొడిచి twelfth week captaincy contender task నుంచి రిమూవ్ చేస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంద్రా అంటే, ఎప్పుడైతే తనూజ కత్తిని తీసుకెళ్ళి రీతు చౌదరికి ఇస్తుందో అప్పుడే సంజన నోరు లేస్తుంది. అక్కడ సంజన ఏం చెప్తుంది, మీరు వెనకాల మాట్లాడుకున్నారు కదా దివ్యాని తీసేయాలి అని చెప్పని, అందుకనే నువ్వు రీతుకి కత్తిస్తున్నావు అని చెప్పని చెప్తుంది. ఇక్కడ మనకి దాని మీద ఒక క్లారిటీ రావాలంటే మాత్రం మనం ఎపిసోడ్ చూడాల్సిందే. ఎపిసోడ్ చూసిన తర్వాత మనకైతే క్లారిటీగా అర్థం అవుతుంది అక్కడ బ్యాక్ ఎండ్ వాళ్ళు ఏం మాట్లాడారు, ఇక్కడ తనూజ రీతు చౌదరికి కత్తి ఎందుకు ఇచ్చింది, అసలు వీళ్ళిద్దరూ నిజంగా బ్యాక్ ఎండ్ మాట్లాడుకున్నారా లేదా అనేది ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు నేను క్లారిటీగా చెప్తా ఎవరైతే తప్పు అనేది. యాజ్ ఆఫ్ now ఇప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ మాట్లాడుకుని బ్యాక్ ఎండ్ దివ్యాకి తనూజకి వీళ్ళిద్దరి మధ్య గొడవ సెటరేట్ అయిపోయింది అనుకున్నాం మనం. కానీ ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ ఎండ్ కత్తిని పొడవడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ hundred percent as of now నాకు తనూజ తప్పు అనిపించింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్ చూసిన తర్వాత మాట్లాడుకుందాం మనం. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.